ಚಂದ್ರಮಾ ಥ್ಯಾಂಕ್ ಯು ರಾತ್ರಿ ಚಂದ್ರಮಾ ಥ್ಯಾಂಕ್ ಯು ಬದಿನಮ್ಮ ಬದಿನಮ್ಮ ಥ್ಯಾಂಕ್ ಯು ಬದಿನಮ್ಮ ಬದಿನಮ್ಮ मुस्लिम भाइयों और बहनों सबको सलाम आप सब जानते डॉक्टर वाई एस आर साहब को कितना करे उन्होंने मुस्लिम भाइयों के लिए चार परसेंट रिजर्वेशन किसने दिलाया राजशेखर रेड्डी साहब ने दिलाए सात परसेंट रिजर्वेशन लाना चाहते थे వైఎస్ఆర్ సుప్రీం సుప్రీంకోర్టు కుబిగా లడ్ లేకన్ చార్ పర్సెంట్ రిజర్వేషన్ లాకేదియే అఫ్నే వైఎస్ఆర్ సాబ్బ ఇట్లా ఒకటి కాదు రెండు కాదు ఒక ముస్లిం రిజర్వేషనే కాదు వక్ఫ్ బోర్డు భూముల అన్యాక్రాంతం అయిపోతుంటే వక్ఫ్ బోర్డు భూములని కూడా రాజశేఖర రెడ్డి గారు పరిరక్షించేందుకు చేయని కృషి అంటూ లేదు ముస్లిం బిడ్డలకు పెళ్లిళ్ళవుతుంటే రాజశేఖర రెడ్డి గారు యాబై వేల రూపాయలు బహుమానం ఇచ్చారు హజ్ కు వెళ్తుంటే రాజశేఖర్ రెడ్డి గారు రాయితీలు ఇచ్చారు ముస్లిం బిడ్డలు చదువుకోవాలి విదేశాలకెళ్లి అంటే రాజశేఖర్ రెడ్డి గారు సహాయం చేశారు ముస్లిం మైనారిటీ కార్పొరేషన్ల ద్వారా ముస్లిం బిడ్డలకు లోన్లు రావాలి అని రాజశేఖర రెడ్డి గారు సహాయం చేశారు ఇవన్నీ రాజశేఖర రెడ్డి గారు చేశారు రాజశేఖర రెడ్డి గారు ముస్లింల కోసం చేసిన మేలుకు ముస్లింలు కూడా రాజశేఖర రెడ్డి గారిని నెత్తిన పెట్టుకున్నారు గుండెల్లో పెట్టుకున్నారు ఎప్పుడు ఓట్లు వస్తే అప్పుడు రాజశేఖర రెడ్డి గారికే ఓట్లేశారు ముస్లిం బాయ్ ఓర్ బెహను ఇందుకు రాజశేఖర రెడ్డి బిడ్డ మరొకసారి శిరస్సు వంచి చేతులు జోడించి కృతజ్ఞతలు చెప్పుకుంటుంది ముస్లిం సోదరులందరికీ కానీ గమనించాల్సిన విషయం ఏమి అంటే రాజశేఖర్ రెడ్డి గారు బీజేపీ పార్టీకి వ్యతిరేక రాజశేఖర్ రెడ్డి గారు ముస్లింలను ఎంత ప్రేమించారో బీజేపీ పార్టీని అంత ద్వేషించారు ఎందుకంటే బీజేపీ పార్టీ ఒక మత తత్వ పార్టీ కాబట్టి బీజేపీ పార్టీ మతం పేరుతో చిచ్చు పెడుతుంది ఆ మంటలో చలి కాచుకునే పార్టీ బీజేపీ బీజేపీ పార్టీకి తెలిసిన రాజకీయం వల్ల ఒక మతాన్ని అవమానించాలి ఇంకో మతాన్ని రెచ్చగొట్టాలి ఇదే బీజేపీకి తెలిసిన రాజకీయం కానీ రాజశేఖర రెడ్డి గారు ఈ బీజేపీ పార్టీని అడుగడుగున అడుగునా వ్యతిరేకిస్తూ వచ్చారు బీజేపీ పార్టీ గోద్రా విషయంలో చేసిన ముస్లింలకు చేసిన అన్యాయంలో రాజశేఖర రెడ్డి గారు పదే పదే ఎత్తి చూపిన నాయకుడు రాజశేఖర రెడ్డి గారు కానీ రాజశేఖర రెడ్డి గారి కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు మరి జగన్మోహన్ రెడ్డి గారు బిజెపి పార్టీకి ఎందుకు బానిస అయ్యారో ముస్లిం సోదరులకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందా లేదా గోద్రా విషయంలో ముస్లింలను ఉతికి ఆరేస్తే మణిపూర్ విషయంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు మైనారిటీల మీద జరిగిన న్యాయానికి దాడులకి ఆ హత్యలకి కనీసం నోరైనా విప్పారా రెడ్డి గారు అని అడుగుతున్నాం మరి జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు ఆశ కాపాడుతున్న వాడు ఎలా అవుతాడు రాజశేఖర రెడ్డి గారి వారసులు అని చెప్పుకుంటున్న జగన్మోహన్ రెడ్డి గారు మరి కనీసం రాజశేఖర రెడ్డి గారి మాటకు కూడా ఆయన విలువగా ఇవ్వకపోతే మరి రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టిన వాడు అవుతాడో లేదో జగన్మోహన్ రెడ్డి గారు ముస్లిం భాయో బహనో సబ్ సోంచనా చూ ఈ రోజు మేము చెప్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావటానికి ఇదే ముస్లిం ప్రాంతాలకు వచ్చారు వచ్చి ఎన్ని వాగ్దానాలు చేశాడు జగన్ అన్న గారు జగన్మోహన్ రెడ్డి గారు చేయని వాగ్దానం ఉందా ఇమామాలకు పదైదు వేల జీతం ఇస్తామని చెప్పారు ముస్లింలు ఎవరైనా చనిపోతే ప్రమాదవ బీమా కోసం అని ఐదు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పారు ముస్లిం బిడ్డల పెళ్లిలైతే లక్ష రూపాయలు ఇస్తామని చెప్పారు ముస్లిం బిడ్డలు ఫారెన్ వెళ్లి చదువుకోవాలంటే ఐదు లక్షలు ఇస్తామని చెప్పారు ముస్లిం బ్యాంక్ అని చెప్పారు ముస్లింల కోసము రిజర్వేషన్ బేసిస్ లో నామినేటెడ్ పోస్టులకు కూడా అవకాశం కల్పిస్తామన్నారు ఒక్కటంటే ఒక్క మాటైనా నెరవేర్చారా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ముస్లింల కోసం ఇచ్చిన మాటలలో ఒక్కటంటే ఒక్కటి కూడా నెరవేర్చలేదు ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ముస్లింలను ఆదరించే పార్టీ ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ముస్లింల పక్షాన మైనారిటీల పక్షాన క్రిస్టియన్ల పక్షాన అట్టడుగునున్న ప్రతి వర్గానికి అండగా నిలిచిన ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ ఎంత అన్యాయం చేస్తున్నా కూడా బీజేపీ పార్టీ మైనారిటీల విషయంలో అయితేనని మన రాష్ట్రం విషయంలో అయినా కూడా మనకు ఎంత అన్యాయం చేసినా కూడా ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్క చంద్రబాబు గారు గారు ఇద్దరు బీజేపీ పార్టీకి బానిసలయ్యారు ఈ రోజు ఇద్దరికి పెద్ద తేడా బీజేపీ పార్టీకి బానిసలైపోయారు ఎందుకు అని అడుగుతున్నాం బీజేపీ పార్టీ మన రాష్ట్రానికి ఏం చేసిందని బానిసలయ్యారు వీళ్ళతో ఇద్దరు అని అడుగుతున్నా రాజశేఖర్ రెడ్డి గారు వివేకానంద రెడ్డి గారు ఎంపీలుగా పనిచేశారు మీ అందరికీ తెలుసు వాళ్ళ నాయకత్వంలో ప్రజలు ఎంత బాగుపడ్డారో మీకు తెలుసు మళ్ళీ అలాంటి యుగం రావాలి అంటే నన్ను ఆశీర్వదించండి నేను అందుబాటులో ఉంటాను మీ ఎంపీగా మీకు సేవ చేసుకునే భాగ్యం నాకు అవకాశం దయచేయమని ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరిని మీ రాజశేఖర్ రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా కోరుకుంటుంది జోహార్ వైఎస్ఆర్ జై కాంగ్రెస్